హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. యాక్చువల్లీ Friday Vlog సాటర్డేనే పోస్ట్ చేయాలి, కానీ నిన్న శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో భాగంగా మూడో వారం చేసుకున్నాను అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా ఇది కాబట్టి Friday Vlog సండేకి పోస్ట్పోన్ చేసుకున్నాను. Saturday vlog Tuesday, Sunday vlog Wednesday వచ్చేస్తాయి. సో వ్లాగ్స్ అయితే టు బి కంటిన్యూ అవుతూ ఉంటాయి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా ఫ్రైడే నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇంకా శ్రావణ మాసం హడావుడి అందరిలోనూ ఉంటూ ఉంటుంది. సో పూజలు, పునస్కారాలు, వ్రతాలు, అబ్బబ్బా ఆడవాళ్ళైతే ఫుల్ బిజీ బిజీగా ఉంటాము. సో ఏ చేసినా కూడా భర్త క్షేమం కోసం, పిల్లల క్షేమ యోగాల కోసమే మనం ఎన్ని పూజలు అన్ని వ్రతాలు చేసేది. ఇంకా సాటర్డే మెనూలోకి అయితే దోసపిండి ఉంది. సో సారీ, ఫ్రైడే మెనూలోకి దోసపిండి ఉంది. థర్స్డే చేసింది దోసపిండి చేస్తే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కదా. థర్స్డే పొద్దున సాయంత్రం తిన్నాం. అండ్ ఫ్రైడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా అయింది. అండ్ బీరకాయ టమాటా చట్నీ చింతపండు వేసి చేసాం కాబట్టి కొంచెం మంచిగానే ఉందన్నమాట. స్టవ్ అయితే ఎంత నీట్గా ఉందో, మంచిగా కడుక్కొని బొట్లు పెట్టుకుంటూ ముద్దు ముద్దుగా అనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత హౌస్ వైఫ్స్ అండి, చిన్న చిన్న ఆశలకి చిన్న చిన్న ఆనందాలకి ఎక్కువ ఆశపడుతూ ఉంటాము. అండ్ ఫ్రైడే మెనూలోకి అయితే పన్నీర్ కర్రీ చేశాను, పన్నీర్ మసాలా కర్రీ చేశాను. సో బట్టలు అయితే ఆన్ చేసేసాను. మొద్దున లేవంగా నేను చేసే మొదటి పని అయితే ముందు బట్టలు వేయడము, పాలు పెట్టడము, ఆ తర్వాత ఫోటో షూట్, వీడియో షూట్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫైనల్లీ ఇంకా స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టేసుకొని, ఒకటే కర్రీ కాబట్టి చట్నీ ఉంది దోశలకి, ఇంకా పెద్దగా వంట పని ఏం లేదు. ఓన్లీ పన్నీర్ కర్రీ కాబట్టి ఆ తొందరనే అయిపోతుంది. ఒక 15, 20, 25 నిమిషాలు అయిపోతుంది కాబట్టి ఈ లోపల ఇల్లు కూడా క్లీన్ చేద్దామని చెప్పి క్లీన్ చేస్తున్నాను. అందులోనూ మొదటి వారము నేను జనరల్గా ఈసారి ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం అయిపోయేదాకా ఒక 5 శుక్రవారాలు ఒక పొద్దు ఉంటాను అనుకున్నాను అనమాట. నార్మల్ ఫాస్టింగే, డీప్గా ఏం చేయట్లేదు. జనరల్గా అయితే మేము పెళ్ళికి ముందు నేను సంతోషిమాత ఫాస్టింగ్ చేసేదాన్ని. సో సంతోషిమాత ఫాస్టింగ్ గురించి కూడా నేను లాంగ్ వీడియోలో ఒకసారి చెప్పాను. ఈ రోజు కూడా నేను ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఆ ఫాస్టింగ్ గురించి చెప్తాను. శ్రావణ మాసం వచ్చిందంటే సో మేము సంతోషిమాతకి ఫాస్టింగ్ ఉండేవాళ్ళం అనమాట. మేము కాదండి, మా మమ్మీ తెలియక 9 ఏండ్లు కంటిన్యూగా ఉందన్నమాట. తర్వాత ఒకరు చెప్పారు, ఉద్యాపన అనేది ఒకటి ఉంటుంది, అది చేయించుకున్న తర్వాత ఉపవాసాన్ని దీక్షని విరమించవచ్చు, ఆ తర్వాత వారం నుంచి నార్మల్గా ఉండొచ్చు అని చెప్పి. అది మా అమ్మకు తెలియక మా రిలేటివ్ సంతోషిమాత పూజ చేస్తుంటే మా అమ్మ కూడా పట్టుకుంది, మంచిగా కలిసి వచ్చింది మాకు, అలా కంటిన్యూ చేసింది అనమాట. తర్వాత మేము పెద్దగా అయినాక నేను మా సిస్టర్ కానీ 10th class నుంచి మేము ఉండడం, మా చదువుల కోసం కానీ, తర్వాత ఉద్దేశాల గురించి కానీ, కోరికలు నెరవేరడం గురించి కానీ మేము ఫాస్టింగ్ స్టార్ట్ చేసాము. సంతోషిమాత ఫాస్టింగ్ అంటే ఎలా ఉంటుందంటే, ఉపవాసం ఎలా ఉండాలి అంటే మనం కోరుకున్న కోరికను బట్టి ఇన్ని వారాలు ఒక పొద్దు ఉంటామని మొక్కుకోవాలి. ఇన్ని వారాలు అంటే ఎన్ని వారాలు? 5 వారాలు, లేదా 8, లేదా 16, లేదా 24, లేదా 32, లేదా 64. సో 55 అనేది ఒక్కటే బేస్ సంఖ్య వస్తుంది, మిగతావన్నీ సరి సంఖ్యలో వస్తాయి, గుర్తుపెట్టుకోండి. 8, 16, 24, 32, 64 అలా మన మన స్తోమత, మన తాహత, మన ఓపికను బట్టి అలా ఫాస్టింగ్ చేయాలన్నమాట. మేమైతే ప్రతిసారి నేను కానీ మా సిస్టర్ కానీ 16 వారాలు మొక్కుకునేదన్నమాట. 16 వారాలు ఒక్క పొద్దు ఉండేది. మరి 16 వారాలు ఏం చేయాలి అని అంటే మంచిగా మనం క్లీన్గా ఉండాలి, ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి, నార్మల్ పూజ చేసుకోవాలి. సంతోషిమాత వ్రత కథ పుస్తకం ఉంటుంది. మీకు కనుక ఓపిక ఉంటే ఆ పుస్తకంలో ఉన్న కథ చదువుకోవచ్చు. లేదు చదువుకోలేని వేరు అమ్మవారికి పూజ చేసుకుంటే సరిపోతుంది. ప్రతి వారం గుడికి పోవాలని ఏమీ లేదండి. కానీ మీరు ఒకవేళ 5 వారాలు ఒక్క పొద్దు ఉన్నారనుకోండి, ఆ ఎన్ని వారాలు ఒక్క పొద్దు ఉంటే అన్ని వారాలు పులుపు తినొద్దు, ఒక్క పూట భోజనం చేయాలి. రాత్రి పండ్లు, పాలు, ఏదన్నా తీపి పదార్థాలు తీసుకోవాలి. పులుపు అంటే అందులోకి తీసుకోవాల్సిన కేటగిరీస్ ఏమేమి వస్తాయంటే పెరుగు, చింతపండు, నిమ్మకాయ, టమాటా, తర్వాత ఇలాంటివన్నీ తీసుకోకూడదు. ఓన్లీ కాయగూరలు అంటే బీరకాయ, సొరకాయ, ఆలుగడ్డ, దొండకాయ, బెండకాయ, పప్పులు, టమాటాలు లేకుండా పప్పులు, ఏదైనా ఆకుకూర పప్పు, నిమ్మకాయ రసాన్ని ఏం పిండొద్దు, చింతపండు జోలికి వెళ్ళొద్దు. సో ఎంత పద్ధతిగా చేయాలో అంత పద్ధతిగా చేయాలి సంతోషిమాత ఫాస్టింగ్. మనం ఎక్కువ ఏదైనా పొరపాటుగా ఏదైనా చేసాము అనుకోండి, ఆ ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ అయింది. నేను ఇంజనీరింగ్లో నాకు ఒక సబ్జెక్టు బ్యాక్లాగ్ ఉండే. సో ఆ సంవత్సరం నేను పొరపాటున జిలేబీ తిన్నాను. జిలేబీ పెరుగుతో చేస్తారు కదా, సో ఆ ప్రభావం నా మీద చూపించింది. అలాగే మనం ఎంత నిష్టగా చేస్తే ఆ మంచి ప్రభావం కూడా అమ్మవారు మన మీద చూపిస్తుంది. అమ్మ మనకు చెడు చేయాలని చెయ్యదండి. మనం చేసే ఉపవాసంలో తప్పుంటే ఆ చెడు ప్రభావం మీద దారి చూపిస్తుంది. ఏ అమ్మాయినా పిల్లల బాగే చూస్తుంది కానీ బాగుంటుందని చూడదు. కాబట్టి అమ్మ కూడా మన మీద ప్రేమ అంతే చూపిస్తుంది. కాబట్టి పులుపుల జోలికి వెళ్ళొద్దు. మధ్యాహ్నం ఈ కాయగూరలు లేదా ముద్దపప్పుతోని భోజనం కానిచ్చేసి సాయంత్రం పండ్లల్లో అన్ని రకాల పండ్లు అమ్మవారికి పడవండి. ఓన్లీ అరటిపండు మాత్రమే అమ్మవారికి పడుతుంది. మేమైతే అరటిపండు, సేమియా, సిరా, చపాతి అలాంటివి తీసుకుని లేదా పూరి అలాంటివి తీసుకునే వాళ్ళం, పాలు. ఇక మిగతావన్నీ కూడా తినొద్దనమాట. సో అంత నిష్టగా చేయాలి అమ్మవారి పూజ. మనం ఒక్క పొద్దు మొక్కుకున్న దాన్ని బట్టి 5 వారాలు 8 అని మనం మొక్కుకుంటాం కదండి. ఆ వారాలు కంప్లీట్ అయినాక 5, 8, 16, 32, 64 ఇలా వారాలు కంప్లీట్ అయినాక అన్ని వారాలు కంప్లీట్ చేసుకున్నాక, ఫర్ ఎగ్జాంపుల్ 5 వారాలు అయిపోయింది అనుకోండి, 5 వారాలు అయిపోయిన తర్వాత 6వ వారం ఉద్యాపన కార్యక్రమం ఉంటుంది. అది గుడిలో చేయించుకునేది మేమైతే. ఇప్పుడు ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా చేసుకోవచ్చా అంటే నాకు దాని గురించి ఐడియా లేదు. నేను చిన్నప్పుడు 10th class నుంచి నా బీటెక్ లైఫ్, నా జాబ్ లైఫ్ వరకు చేశాను. తర్వాత పెళ్ళైనాక అన్నీ సెట్ కావు కదండి, పులుపులు తినవద్దు, పులుపులు చేయొద్దంటే సెట్ కాదు కదా అని తర్వాత చేయలేదు. తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ఒక 2 ఏళ్ళు కంటిన్యూగా చేశాను. ఇంకా అదే నాకు ఎక్కువ అంటే నా స్థాయి అంతే అనిపించింది. ఎందుకంటే ఇంట్లో పులుపులు లేకుండా ఉండలేము, అన్నీ ముట్టుకుంటూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. అవన్నీ ముట్టుకోవద్దు, చేయొద్దు అంటే అవన్నీ నేను చేయలేకపోయాను కాబట్టి చేయట్లేదు. బట్ సంతోషిమాత ఫాస్టింగ్ చాలా ఏళ్ళు నేను కూడా చేశాను. 10th class నుంచి ఒక 5, 6, 8 ఏళ్ళ దాకా చేశాను నాకు గుర్తున్నంత వరకు. అయితే ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఉద్యాపన అనేది ఎట్లా చేసుకుంటామంటే 5 వారాలు అయిపోయినాక 6వ వారం ఉంటుంది కదండి, ముందు రోజే 6వ వారం శుక్రవారమే ఉద్యాపన చేయించుకోవాలి. తర్వాత ముందు రోజే ఏ గుళ్ళో అయితే సంతోషిమాత గుడిలో ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోవాలి. మా ఇంటి దగ్గరలో సంతోషిమాత గుడి ఉంటే ఆ గుడిలోకి పోయి ముందు రోజే, అప్పుడు నేను చేసి కూడా ఇప్పుడు దాదాపుగా 3 ఇయర్స్ అయిపోయింది, 4 ఇయర్స్ అయిపోయింది పెళ్ళైనాక కూడా. సో ఆ 2 ఇయర్స్లో మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గుడికి వెళ్ళి ఉద్యాపన టికెట్ అని ఒకటి దొరుకుతుంది, 100 రూపాయలు ఉండేది. మరి ఇప్పుడు టికెట్ రేట్లు అన్ని రేట్లు పెంచేశారు. ఆ టికెట్ తీసుకోవాలి ముందు రోజే, ఎందుకంటే చాలామంది ఉంటారు, ఒక్కొక్క దఫలో ఒక్కొక్క మందిని కూర్చోబెడతారు కాబట్టి ప్లేస్ లేకపోయినా అయిపోయింది ఛాన్స్ అన్నా మళ్ళీ వచ్చే వారం పోవాల్సిందే. సో మధ్యలో మనకు పడని వారం వదిలి స్కిప్ చేయాలి, మిగతా వారం టు బి కంటిన్యూ చేయాలి. సో ఉద్యాపన చేయించుకోవాలి. ఉద్యాపనకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా పంతులు చెప్తారు, అవన్నీ తీసుకెళ్ళాలి. ఉద్యాపన కార్యక్రమం చేసుకొని ఆ రోజు కూడా ఉపవాసం ఉన్నాక తర్వాత వారం నుంచి ఉపవాస దీక్ష విరమించవచ్చు, పులుపులు తినవచ్చు. మీలో ఎంతమంది సంతోషిమాత ఫాస్టింగ్ చేశారో కామెంట్ చేయండి. సంతోషిమాత పూజా విధానం కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా చేయాలనుకున్న వారు చేయండి. పెళ్ళికైన అమ్మాయిలైనా పెళ్ళైన వాళ్ళే ఎవరైనా సరే చేయొచ్చు అనమాట. ఇంకా నా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. ముందైతే నేను చాయ్ తాగేసాను. అందులో ఫాస్టింగ్ ఉన్న రోజు ఇంకెక్కువ ఆకలిస్తూ ఉంటుంది, అదేందో అర్థం కాదు. అందుకని చాయ్ 2-3 సార్లు తీసుకుంటూ ఉంటాను. నా డైట్ అంతా పక్కన పడేసాను, మళ్ళీ ఇష్టం ఉన్నట్టుగా తింటున్నాను. సో ఇంకా అపార్ట్ ఫ్రమ్ that ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే నా స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. చాలాసార్లు షేర్ చేశాను, బట్ ఎవ్రీ వ్లాగ్లో అయితే నేను ఒక రెసిపీ షేర్ చేస్తాను కాబట్టి ఇంకా ఫ్రైడే మెనూలో అయితే పన్నీర్ మసాలా కర్రీ చేశాను కాబట్టి ఇంకా అదే షేర్ చేస్తున్నాను. ముందైతే ఒక గిన్నె పెట్టుకొని బటర్ వేసుకొని పన్నీర్ ముక్కలు వేసుకొని వేయించుకొని పక్కన తీసుకోవాలి. అదే బాణీలోకి మరి కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, తర్వాత కొన్ని పుచ్చగింజ గింజలు అంటే మెలన్స్ వేసుకొని కాజులు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేదా అల్లం వెల్లుల్లిపాయ రెబ్బలు మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. అన్ని టేస్ట్లో బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట ఈ పన్నీర్ కర్రీలో. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా ఉడికించుకున్న దాన్ని మళ్ళీ మొత్తం చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసి దాన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే గిన్నెలోకి మరి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే టమాటా, ఉల్లిపాయ, కాజు, మెలన్ సీడ్స్ అవన్నీ ఉడికించి పక్కన తీసుకొని గ్రైండ్ చేసుకున్నామో, పేస్ట్ లాగా చేసుకున్నాం కదండి, ఇంకా ఆ పేస్ట్ కూడా వేసేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కొంచెం నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకొని అందులో పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకొని, నేనైతే ఒక పావు లీటర్ వాటర్ దాకా వేసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసేసుకొని మళ్ళీ మంచిగా గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని మరి కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడ అన్సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తున్నాను. సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తే ఏంటంటే మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి చూసి వేసుకోండి.
సాల్టెడ్ బటర్, అన్సాల్టెడ్ బటర్ ఏది లేకపోయినా నెయ్యి అయితే ఉంటే నెయ్యి వేసుకోండి అనమాట. తర్వాత ఇందులోకి కొంచెం మరి టేస్ట్ కోసం ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కొంచెం కసూరి మెంతి, తర్వాత అమూల్ది ఫ్రెష్ క్రీమ్ అవన్నీ వేసేసాను. వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని దించేసుకోవడమే. ఈ curry jeera rice, fried rice, bagara rice, chapati, puri, పుల్కా ఎందులోకైనా బాగానే ఉంటుంది. అందులో మనం butter and Amul fresh cream వేసాం కదా, దానివల్ల అరోమా అండ్ టేస్ట్ భలే ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. సో పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంత్లీ ఒక్కసారైనా తీసుకోవడం చాలా మంచిది. సో వంట అయిపోయినాక ఇల్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా శ్రావణ మొదటి శుక్రవారం కాబట్టి నేనైతే శారీ కట్టేసుకున్నాను అనమాట. తర్వాత మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేస్తున్నాను. అంటే ఎవ్రీ ఫ్రైడే వ్లాగ్లో దేవుని గురించి ఏదైనా ఒక స్టోరీ చెప్పాలి అని చెప్పి ఈ వీక్ నేను సంతోషిమాత అమ్మవారి ఫాస్టింగ్ ఎలా చేయాలి అనేది ఒక నాకు తెలిసిన స్టోరీస్ అది కరెక్ట్గా ఉంటేనే చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలనిపించినప్పుడే షేర్ చేసుకుంటాను. లేకపోతే అది నాకు అర్థం కాలేదు, నేను చెయ్యలేదు, నాకు దాని గురించి అసలు నాలెడ్జ్ లేదు అన్నప్పుడు అది మీకు చెప్పి కూడా వేస్ట్ కదండి. అందుకనే దానిదైనా నాలెడ్జ్ ఉన్న స్టోరీ చెప్పాలి అని చెప్పి సంతోషిమాత అమ్మవారి ఫాస్టింగ్ ఎలా చేయాలో అది చెప్పానమాట. సో నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అన్నీ పెట్టేసుకొని ముందైతే దీపారాధన చేసుకున్నాను. ఫస్ట్ మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ 4 శుక్రవారాలు అంటే నేను ఏ ఫాస్టింగ్ చేసినా కూడా ఆ రోజు కంపల్సరీ కొబ్బరికాయ కొట్టుకోవడం నాకు అలవాటు అయిపోయింది. అందులోనూ శ్రావణ శుక్రవారం అయినప్పటికీ నేను 5 శుక్రవారాలు పోచమ్మకి ఫాస్టింగ్ చేస్తున్నాను. ఈరోజు రెండో వారం, నిన్నటి వారం కాబట్టి మళ్ళీ కొబ్బరికాయ కొట్టుకొని ఒక పండు నైవేద్యంగా కొట్టి ఇలా సింపుల్గా పూజారాధన అయితే కంప్లీట్ చేశాను. సో ప్రతి ఫ్రైడే వ్లాగ్లో ఏదైనా అమ్మవారి స్టోరీ గురించి లేదా అమ్మవారికి సంబంధించిన విషయాల గురించి మనము డిస్కస్ చేద్దాము. అలాగే ప్రతి వారం నేను ప్రతి శుక్రవారం షార్ట్ ఒకటి అప్లోడ్ చేస్తాను. ఉదయం నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటిది అని చెప్పేసి. నా పూజా విధానంలో కంపల్సరీగా నేను ఇదేమంటారు ఊదు వేసుకుంటానండి కంపల్సరీగా. ఎందుకంటే ఊదు వేసుకుంటే ఇంట్లో ఉంటే మన నెగిటివ్ ఉన్న పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ శ్రావణ శుక్రవారం సందర్భంగా ఫస్ట్ వారం సందర్భంగా నేనేం చేశానంటే మన ఏమంటారు అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తరాలు 108 నామాలు ఉంటాయి కదండి, 108 నామాలు చదువుకున్నాను, ఊదు వేసుకున్నాను, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కడపలు పూజించుకున్నాను. కొంచెం డిజైన్ మార్చాను ఇంటి ముందు ముగ్గుల మీద. సో ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఫైనల్లీ ఇంట్లో దేవుళ్ళకు ఒకసారి ఊదు చూపించేసి ఇంటి చుట్టూ ఊదు వేసేసుకుంటాను అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మన పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఒకవేళ ఉంటే కంపల్సరీగా వాళ్ళ వెనక వీపులో కూడా కొంచెం చూపించండి అనమాట. వాళ్ళంతా బయటకి వెళ్ళేసి వస్తూ ఉంటారు కదా, దిష్టి ఏమైనా ఉంటే పోతుందని అర్థం అనమాట.
సో ఇక్కడికైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొదటి శ్రావణ శుక్రవారం పూజ. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి దీవెనలతో అందరము అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో, సుఖ సంతోషాలతో, ఆనంద సంతోషాలతో అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఇంటి దగ్గర టెంపుల్ ఉందని, బంగారు పోచమ్మ గుడి ఉంటుంది. పోచమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఒక 5 ప్రదర్శనలు చేసుకొని అక్కడ కొంచెం సేపు అమ్మవారి ముందు నా బాధ కోరికలు అన్నీ కూడా పంచుకొని ఇంటికి వచ్చేసాను. గుడిలో ఎవరు పొద్దున పూట ఇక్కడ ఎక్కువ ఎక్కువ జనాలు ఉండరండి, ప్రశాంతంగా ఉంటుంది. సో ఎంత బాగా జరిగిందో పూజ అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపించింది. మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది అమ్మవారు. ఆ తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను అమ్మని తీసుకురావడానికి. ఎందుకంటే మండే రోజు మేము ఊరికి వెళ్తున్నాము, ఫంక్షన్, మా సిస్టర్ వాళ్ళ ఫంక్షన్ ఉండడం వల్ల అమ్మని తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో అలా ఆటోలో వెళ్తూ షూట్ చేస్తున్నాను అనమాట. ఈ శారీస్ ఎలా మెయింటైన్ చేస్తారో అర్థం కావట్లేదు, ఇలా కట్టుకొని వెళ్ళాలంటే కూడా నాకు ఇబ్బందిగానే అనిపించింది. సో ఏదో మీకు చూపించేది అయితే హ్యాండ్ బ్యాగ్ నేను ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాను. జస్ట్ 200 రూపీసే. చాలా బాగుంది, ఎంత బాగుందో. సో వరలక్ష్మి వ్రతం కదా ఫస్ట్, అంటే శ్రావణ మాసం కదా, తీద్దాము ఓపెన్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. సో ఎంత బాగుందో హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ చేతికి కూడా ఇవి రెయిన్బో బ్యాంగిల్స్ అంట, అంటే కొత్త ప్యాటర్న్. ఈ మధ్యన చాలా రోజులైందేమో వచ్చి, కానీ నేను ఈ మధ్యలో తీసుకున్నాను. ఇందులో 3 డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. అది నేను సపరేట్గా షార్ట్ పెడతాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మని పికప్ చేసుకొని లగేజ్ తీసుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చేసామన్నమాట. ఎంతైనా నాన్న ఉండేటప్పుడు అసలు ఈ షాపింగ్లు అంటే మా సిస్టర్ దగ్గరికి పోవాలంటే తనకి కొంచెం షాపింగ్ చేయాలి, నాకు కొంచెం షాపింగ్ చేసుకోవాలి. ఇదంతా పక్కన పెడితే A to Z అన్నీ కూడా నాన్న చూసుకునేది, నాన్న కొనుక్కొచ్చేది, నాన్న ప్యాక్ చేసేది, నాన్న సర్దేది. మేము అసలు ఏమీ పనులు చేయకపోయేది. ఖాళీ నాన్న షర్ట్ పట్టుకొని పోవడమే మాకు తెలుసు, నాన్న వేలు పట్టుకొని మమ్మల్ని నడిపించేది. ఇప్పుడు అన్ని పనులు మేమే చేసుకోవాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంది, భారంగా ఉంది. ఇబ్బంది అంటే ఇవన్నీ పనులు తెలీదు కదా మాకు. సో అందుకని చెప్పేసి ఒక దూరం ప్రదేశం వెళ్తున్నామంటే అక్కడ మా సిస్టర్కి కావాల్సినవన్నీ తీసుకెళ్ళాలి. తనది కొత్త ఇల్లు అనమాట కొనుక్కుంది. సో గృహప్రవేశం చేసుకుంటుంది, గృహప్రవేశానికి సంబంధించిన సామాన్లు అన్నీ కొనుక్కోవాలి కదా. సో అదనమాట. సో అలా ఇంటికి వెళ్ళి వచ్చి మధ్యాహ్నం తినేసరికి 3 అయిపోయింది. ఆ తర్వాత ఇంటికి వచ్చేసి ఫస్ట్ మినప్పప్పు నానబెడతాను పిండి కోసము. సో వడలు చేద్దాం సాటర్డే అని చెప్పేసి ఇంకా అది రుబ్బేసుకొని మళ్ళీ చపాతీలు చేసుకొని తినేసి ఇంకా పండుకున్నాం అన్నమాట. అండ్ కూరగాయలు కట్ చేసుకున్నాను. సాటర్డే మెను టమాటా పప్పు అండ్ క్యాలీఫ్లవర్ ఫ్రై, వడపిండి అండ్ తర్వాత దాంట్లోకి కొబ్బరి పచ్చడి.
నైట్ డిన్నర్లో మార్నింగ్ ఆ రోజు చెప్పానుగా పన్నీర్ మసాలా కర్రీ చేశానని, ఇంకా పన్నీర్ కర్రీ చపాతీ ఉండే అనమాట. ఇంకా అవి తినేసి ఇంకా వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇంకా సాటర్డే పూజకి మళ్ళీ సాటర్డే రోజు గ్యాస్ స్టవ్ కడుక్కోవాలి. సో మళ్ళీ మార్నింగ్ చేసి సాటర్డే వ్లాగ్ మీకు రేపు వస్తుందన్నమాట. సో ఇక్కడితో అయితే ఫ్రైడే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఫ్రైడే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అలాగే సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. అండ్ కామెంట్స్ అంటే గుర్తొచ్చింది, నేను లాస్ట్ ఒక 2-3 మంత్స్ బ్యాక్ కూడా ఇలా సంతోష్ మాత ఫాస్టింగ్ గురించే ఒక లాంగ్ వీడియో చేశాను అనమాట. చేసినప్పుడు నన్ను ఒక డౌట్ అడిగారు, అక్క మా ఇంట్లో ఎవరికైనా పీరియడ్స్ ఉన్నప్పుడు మేము ఫాస్టింగ్ చేయవచ్చా, అది పనికొస్తుందా ఆ వారం అని చెప్పి. సో వాళ్ళకు పీరియడ్స్ ఉన్నప్పుడు వాళ్ళని వదిలేయండి, మీరు పూజ చేసుకునే ప్రదేశానికి కానీ అక్కడ చుట్టుప్రక్కలకు కానీ పూజ కంప్లీట్ అయ్యేంత వరకు రావద్దని చెప్పండి. ఆ తర్వాత అందరూ పక్క పక్కన కూర్చున్న తప్పేమీ ఉండదు. ఈ డేట్స్ ఇవన్నీ పెట్టింది అమ్మనే కదా, దేవుడే కదా. సో మనం సృష్టించుకుంది, మనం కన్వర్ట్ చేసుకుంది కాదు కదా. ఆ అమ్మకి అందరి బాధ తెలుసు, వాళ్ళని ముట్టుకోకుండా మీరు పూజ కంప్లీట్ చేసుకోండి అంతే. షార్ట్ అండ్ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.